నాది ఒక ఫోటో చూపిస్తూ అంజద్ అన్నతో కలిసి ఉండేది. కువైట్లో వ్యాపార పరంగా రెండు వేల పద్దెనిమిది రంజాన్ నెలలో మన మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే కమలాపురము, అంజద్ అన్న, సురేష్ అన్న వీళ్ళంతా కువైట్కి వచ్చినారు. మానవత్వంగా ఫ్రెండ్షిప్లో ఒకటి రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఇచ్చాను వాళ్లకు. ఆ ఇఫ్తార్ విందుకు ముప్పై నలభై మంది వచ్చినారంతా కలిసి నా ఫ్లాట్లో కువైట్లో. దానికి వాళ్ళు షరతు పెట్టినారు, అన్న మీరు అన్న తమ్ముళ్ళు ఇద్దరు కండవా కప్పుకుంటే మనం అన్న అన్నం తింటాం, లేకుంటే అన్నం తినము అని చెప్పి షరతు పెట్టింటే ఒక గంట కోసం ఏమో ఏమవుతుంది అని చెప్పేసి నేను మా తమ్ముడు కరీం ఖాన్ అనే ఇద్దరు కండవాలు వేసుకున్నాం. మా తమ్మునికి కండవా రవీంద్ర వేసినాడు, అంజద్ అన్న నాకు కండవా వేసినాడు. భోజనాలు అయిపోయినాయి. ఒక గంట తర్వాత కండవా తీసేసి నేను మళ్ళీ తెలుగుదేశం కండవా కప్పుకొని వాళ్ళందరితో చేయగలిపాను. అన్న మీరు అన్నం తినాలని చెప్పేసి నేను కండవా వేసుకున్నాను మీకోసము. నా జీవితంలో తెలుగుదేశం పార్టీ మారే ప్రసక్తే ఉండదు, మీ మీ పార్టీలో వచ్చేది ప్రసక్తే ఉండదు. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే, రాజకీయం రాజకీయమే అని చెప్పేసి ఒకే ఒక గంట కోసం నేను కువైట్లో వేసుకున్నాను కండవా. అంతా పోను, మీరు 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 చేసింది ఏంటి? ఈ ఫోటోలో మన్సూర్ అలీ ఖాను సజ్జల రామకృష్ణారెడ్డితో అందరితో కలిసి మూ ఎలక్షన్లు రాక మూడు నెలల మూడు నెలల లోపల పార్టీలో చేరి, తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని చెడగొట్టడానికి మీరు పార్టీలోకి వచ్చారు. ఒక సంవత్సరంలో రెండు మూడు పార్టీలు మారినాడు, కాంగ్రెసు, వైసీపీ, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీని చెడగొట్టాలని చెప్పి మీరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చింది. నాకైతే చాలా అనుమానం వస్తాయి నాలుగైదు రోజుల నుంచి. తెలుగుదేశం పార్టీలోకి మన్సూర్ అలీ ఖాన్ వచ్చింది మన మాజీ ఎమ్మెల్యే కమలాపురం ఎమ్మెల్యే రవి అన్న, మన కడప మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ మాజీ మేయర్ సురేష్ అన్న, వీళ్ళు ముగ్గురు కలిసి మీకు మా పార్టీలోకి తెప్పినారని నాకు అనుమానం వస్తుంది. చూడండి, ఇది నా ఫోటో. ఓన్లీ ఆఫ్టర్ ఆల్ ఒక గంట కోసం నేను కండవ వేసుకుంటే కువైట్లో ఆ ఫోటోని నేను పెట్టి ప్రెస్ మీట్లో రాత్రి ఒక పార్టీ అంట, పగులు ఒక పార్టీ అంట. నేను నా గురించి చెప్తున్నారు. నా నా చరిత్ర తెలుసుకోండి ముందు. ఖలీల్ బాషా టైగర్ చేతిలో బతికినోడిని నేను, డాక్టర్ ఖలీల్ బాషా టైగర్ చేతిలో తెలుగుదేశం పార్టీ కండవ కప్పుకునేది నేను. దాని తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్. దాంట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ఆమదుల్లా మినిస్టర్తో తిరిగినాను నేను. ఆమదుల్లా మళ్ళా రాజశేఖర గారు చనిపోయిన తర్వాత జగన్ ఒక సైకో అని చెప్పేసి జగన్ పార్టీలో చేరకుండా తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ కండవా నా మెడలో ఉంటుంది జీవితాంతం. సచ్చినంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. చచ్చిపోయినా కూడా మనం తెలుగుదేశం పార్టీ కండవా వేసుకుని చస్తాం. వీళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే ఎనిమిది ఎనిమిది మంది కార్పొరేటర్లకు, వైసీపీ కార్పొరేటర్లకు రాజీనామా చేసి, కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి.